సెవెన్ వన్ సెవెన్ స్వాగతం గోరెంట్లలో సోమవారం నడిబొడ్డున కారు అద్దం పొగలగొట్టి రెండు లక్షలు చోరీ చేసిన దుండగులు సత్యసాయి జిల్లా పెనుగుండ నియోజకవర్గం గోరెంట్ల నడిబొడ్డున కారు అద్దం పగలగొట్టి రెండు లక్షలు నగదు చోరీ చేసిన దుండగులు పట్నంలో కన్యకాపరమేశ్వరి ఆలయం వద్ద ఈ ఘటన జరిగింది వెంటనే స్పందించిన స్థానిక సిఏ మరియు పోలీసులు నాకు కార్లోనే ఉన్నాడు అయిన స్టాప్లో ఎక్కువ పెట్టాము రెండు నిమిషాలు మళ్ళీ చౌదరీ తీసుకొని కార్ లోపల పెట్టినా చౌలరీని తీసుకొని బయటకు వెళ్తాం వచ్చేవాడు గ్యాస్ పొగిపోయినా రెచ్చా మీదేవరు మీ దేవురు మీ పేరన్నా మీకు తెలిసిన వాళ్ళేనా లేక మీరు వచ్చేపాటికి తీసుకెళ్ళారు గ్యాస్ పొగిపోయింది నేను మళ్ళీ చూస్తున్నాను ఎవరో హెల్మెట్ పట్టుకోవాలంటే వినారు ఎందుకు రిటర్న్ వెళ్ళిపోయారు ముగ్గురు ఉండి అంటారు ముగ్గురు ఉండి అంటారు వైట్ షర్ట్ చేసుకోండి అంటారు ఇక్కడ ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయి సీసీ కెమెరా పని చేయలేదండి సీసీ కెమెరా ఉంది పని చేయలేదండి కంప్లైంట్ ఇచ్చినారా ఎంత రిటర్న్ గా రాసేయలేదు ఓవర్గా చెప్పినా వచ్చింది పోలీస్ రోడ్ కూడా పోయినా అంతా ఫాలో అయ్యి అప్పుడే బెంగళూరు రోడ్డు ఇందుకు రోడ్డు పుట్టపర్తి రోడ్డుకు ఇంకా ఇన్ఫార్మ్ చేసినారు